ఇంకో పక్కన నాకు అన్నా సమానమైన పవన్ అన్న ఒక క్లారిటీతో కలిసికట్టుగా ముందరికెళ్దాం పొత్తున్నప్పుడు చిన్న చిన్న సమస్యలు ఉంటాయి చిన్న కుటుంబాల్లోనే సమస్యలు ఉంటాయి మంచి ఉంటాయి కానీ ఆంధ్ర రాష్ట్రానికి మన వల్ల నష్టపోకూడదు రాబోయే ఐదు పది కాదు పదిహేను సంవత్సరాలు కలిసికట్టుగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్లాలని పదే పదే చెప్తున్నారు పవనన్న అన్నిట్లో మేము అంగీకరిస్తూ అన్నట్ల కానీ కన్విన్స్ చేసుకుంటున్నాం ఎజెండా ఒకటే అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ అవ్వాలని మళ్ళీ తెలుగు వాళ్ళు గర్వంగా ఎస్ మేము ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చామని చెప్పుకునే పరిస్థితి రావాలని ఎందుకంటే వాస్తవంగా చూస్తే గడిచిన ఐదు సంవత్సరాలు మనం తల్లిదించుకుని బతికే పరిస్థితి పీపీఎల్ రద్దులు చేశారు ఏకంగా సాఫరన్ గ్యారెంటీ ఉన్న ప్రాజెక్ట్స్ అన్ని క్యాన్సిల్ చేశారు దానివల్ల కేవలం ఆంధ్ర రాష్ట్రం కాదు భారతదేశం కూడా తీవ్రంగా నష్టపోయింది అలాంటి పరిస్థితి తిరిగి రాకూడదనే లక్ష్యంతో ఈరోజు అన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలిసికట్టుగా పరిపాలిస్తున్నారు రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్తున్నారు అహర్నిస్సలు కష్టపడాలి నేను ఇక్కడ ఉన్న మిమ్మల్ని అందరినీ కొన్ని విషయాలు కోరాలనుకుంటున్నా మీరు మీ కంపెనీలో బ్రాండ్ అంబాసిడర్స్ అవ్వండి ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడండి మీరు మాట్లాడితే మార్కెటింగ్ ఈజీ నాకన్నా ఎందుకంటే మీరు కంపెనీలో ఉన్నవారు మీరు కన్విన్స్ చేయగలుగుతారు ఎవరినొక కంపెనీ మీరు పనిచేస్తున్న కంపెనీ భారతదేశంలో పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తే ఇమీడియట్గా మాకు తెలియజేయండి ఆ డీల్ క్లోజ్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని సభాముఖం తెలుపుతున్నాం గడిచిన ఐదు సంవత్సరాలు మాతో కలిసికట్టుగా మీరు అందరు పోరాడారు మనం మన రాష్ట్రాన్ని కాపాడుకున్నాం ఇప్పుడు కలిసికట్టుగా మన రాష్ట్రాన్ని మనం పునర్నిర్మాణం చేయాలి వీ హ్యావ్ టు రీబిల్డ్ అవర్ స్టేట్ టుగెదర్ మేమందరూ ఒకే లక్ష్యంతో పనిచేస్తున్నాం వన్ ఎయిటీ బిలియన్ ఎకానమీ ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని ఎట్లా టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ అవ్వాలి దాంట్లో మీ అందరూ భాగస్వామ్యం అవ్వాలి అద్భుతమైన అవకాశాలు ఉంటాయి బట్ నథింగ్ ఈజ్ ఈజీ నా జీవిత ప్రయాణం చూసుంటే మీకు అర్థమై ఉంటుంది హైజ్ ఉంటాయి లోస్ ఉంటాయి కానీ కష్టపడదాం ఒక ఫోకస్తో పనిచేద్దాం ఒకటి కాదు రెండు కాదు మూడు మూడు దెబ్బలు తగిలినా నిలబడదాం మన రాష్ట్రాన్ని మనం నిర్మించుకుందామని ఈ సభాముఖంగా ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళందరూ నేను కోరుతున్నా ఈ ఎకనామిక్ గ్రోత్ స్టోరీలో మీరు అందరు భాగస్వామ్యం అవ్వండి ఈరోజు పొద్దున నన్ను రిసీవ్ చేసుకున్న వారు కూడా అడిగారు సార్ మీ ఎంఎస్ఎంఈ మమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకుంటారా అని అడిగారు వాళ్ళకి ఒకటే చెప్పా నాకు గూగుల్ ఎంత ముఖ్యమో ఎంఎస్ఎంఈ కూడా నాకు అంతే ముఖ్యం రవి గారు వేదికమై ఉన్నారు ఏపీఎన్ఆర్టీలో మిమ్మల్ని సపోర్ట్ చేసేదానికి ప్రత్యేక విభాగం ఏర్పాటు చేస్తాం అదే ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డుకి లింకప్ చేస్తాం ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు అయితే నేను ప్రతి క్యాబినెట్ మీటింగ్ తర్వాత రివ్యూ చేసుకుంటున్నాం ప్రోగ్రెస్ ఎంతవరకు వచ్చిందనేది సో మీరు యాభై లక్షలు పెట్టుబడి పెట్టినా యాభై కోట్లు పెట్టుబడి పెట్టినా నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పిస్తే నేను మీకు అండగా నిలబడతా ఒక్కసారి కానీ మీరు ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడి పెడితే ఇట్ ఈస్ నో లాంగర్ యువర్ ప్రాజెక్ట్ ఇట్ ఇస్ ఆవర్ ప్రాజెక్ట్ టుగెదర్ వీల్ ఎన్ష్యూర్ దట్ ఇట్ ఇస్ అ సక్సెస్ఫుల్ మిషన్ ఇంకా ఆస్ట్రేలియాలో సుమారుగా డెబ్బై ఐదు వేల మంది తెలుగులు ఉన్నారు న్యూజిలాండ్లో ఇంకొక సుమారుగా ఇరవై ఐదు వేల మంది తెలుగులు ఉన్నారు ఇక్కడ హైర్ ఎడ్యుకేషన్కి ఇంకొక ఇరవై వేల మంది మనోలు వచ్చి చదువుకునే పరిస్థితి మీకు ఎన్ఆర్టీ ఎప్పుడు అందుగా నిలబడుతుంది గత ఐదు సంవత్సరాలు కొంచెం దారి తప్పిన సరైన దారిలో పెట్టేదానికి మళ్ళీ రవిప్రసాద్ గారికి బాధ్యతలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు చేయాల్సింది చాలా ఉంటుంది ఎందుకంటే పైకి లిఫ్ట్లు వస్తుంటే నవ్వుతా మాట్ బాబుగారి డిక్షనరీలో నైంటీ డేస్ ఇస్ టూ లాంగ్ మొన్న ఢిల్లీలో గూగుల్ మీటింగ్ అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారితో తిరిగి నేను వస్తుంటే లేబర్ రిఫార్మ్స్ గురించి మాట్లాడం ప్రధానమంత్రి గారు తొమ్మిది అంశాలు కోరారు సార్ ఎనిమిది పూర్తి చేశాం పదిహేను రోజులు పట్టిందంటే ఆయన నన్ను సీరియస్గా చూసి ఎందుకు పదిహేను రోజులు పట్టింది మీకని అడిగాడు ఆయన నిన్న సార్ ఇది లేబర్ రిఫార్మ్స్ అన్న ఆయన పదిహేను రోజులు కావాలా కుర్రోళ్ళు అనుకుని ఎంత స్లోగా ఉంటే ఎట్లా మీరని తిప్పి నన్ను అడిగారు ఇది ఎందుకు చెప్తున్నా అంటే రవిప్రసాద్ గారు ఇప్పుడు గట్టిగా పరిగెత్తాలి ఆయన పైన బాధ్యత పెరిగింది అంతేకాకుండా ఓం క్యాప్ అని ఒక సంస్థ ఉంది చాలా మందికి తెలియపోయి ఉండొచ్చు ఓవర్సీస్ ప్లేస్మెంట్ కోసం ఈ సంస్థ ఆనాడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారే స్థాపించారు దాని పెద్ద ఫోకస్ రాలే వాస్తవంగా సంస్థ ఉందని నాకు తెలియదు నేను హెచ్ఆర్డీ మంత్రి అయిన తర్వాత రివ్యూ ఫస్ట్ ఇంట్రడక్షన్ మీటింగ్లో వాళ్ళు వచ్చారు ఓహో హోమ్ క్యాప్ అనే సంస్థ ఉందని అప్పుడు తెలుసుకున్నా సో రవిప్రసాద్ గారు కూడా బాధ్యత పెట్టా కనీసం ఒక లక్ష మందికి హోమ్ క్యాప్ ద్వారా ప్రపంచంలో ఉన్న అద్భుతమైన అవకాశాలు కల్పించాలని సో ఎక్కడైతే అవకాశాలు ఉంటే మీరు మాకు చెప్పండి నర్సింగ్లో చెప్పారు కూడా చెప్పారు ఇతర ప్రొఫెషన్స్లో కూడా వాళ్ళందరికీ ట్రైనింగ్ అందించి స్కిల్డ్ వర్క్ ఫోర్స్గా ఏర్పాటు చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సభ ముఖం మేము అందరూ తెలుపుకుంటూ ఈరోజు నేను మీ ముందర నుంచున్నానంటే దానికి కారణం కూడా ఆ ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ ఎందుకంటే ఆల్మోస్ట్ ఐదు సంవత్సరాల నుంచి నని ఎస్విపి ప్రోగ్రామ్ కింద మీరు రాండి వి వాంట్ టు హోస్ట్ యూ వీ వాంట్ ఎక్స్చేంజ్ ఐడియాస్ వీ టు సీ హౌ ఆస్ట్రేలియా ఆంధ్రప్రదేశ్ కెన్ వర్క్ టుగెదర్ అని పదే పదే నన్ను అడిగేవారు బట్ నన్ను ఇక్కడున్న ఎన్ఆర్ఏ టీడీపీ సభ్యులు కూడా ఆస్ట్రేలియాకి మీకు ఎప్పుడు వస్తారని నన్ను అడుగుతాం కాదు వాట్సాప్లో ఊదురు కొట్టేస్తారు వదల పెట్టరు ఇక్కడ చాలా మందికి నా నంబర్ ఉంది ఎప్పుడొస్తారు ఎప్పుడు అని అడిగేవారు కానీ నిజంగానే ఐ రియలీ అప్రిషియేట్ ద ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ ఫర్ హోస్టింగ్ మీ వి జస్ట్ స్టార్టెడ్ ద ట్రిప్ సో ఇక్కడ అనేక యూనివర్సిటీస్ కలుస్తున్నాం వినియర్డ్ కూడా వెళ్తున్నాం అసలు వైన్ మేకింగ్ ఎట్లా ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావచ్చు ఎడ్యుకేషన్లో కేవలం టెక్నికల్ ఎడ్యుకేషన్ కాకుండా స్కిల్ డెవలప్మెంట్ ఎట్లా చేయొచ్చు ఇంకో పక్కన స్పోర్ట్స్ పెద్ద ఎత్తున ఎట్లా ఆంధ్ర రాష్ట్రంలో ప్రోత్సహించాలనేది కూడా మేము చూస్తున్నాం మైనింగ్ కూడా ఎట్లా మోడనైజ్ చేయాలి మెరుగైన అవకాశాలు లోకల్కి ఎట్లా కల్పించాలి దానిపైన కూడా మేము చర్చిస్తాం జరుగుతుంది సో ఇదేంటి ఒక కొలాబరేటివ్ ఎఫర్ట్గా హౌ కెన్ ఆంధ్రప్రదేశ్ అండ్ ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ వర్క్ టుగెదర్ అండ్ క్రియేట్ అ మీనింగ్ఫుల్ అవుట్కమ్ నేను చివరిగా అందరిని కోరేది ఒకటే ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే కలిసికట్టుగా చేయాలి ఇది ఒక్క వ్యక్తితోనే అవదు అందరం కలిసికట్టుగా చేస్తే మన చరిత్ర తిరిగి రాయచ్చు నేను గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటాను మీరు మీకు మీద జీవితం మొత్తం కష్ట జీవితం సార్ అంట కష్టకాలాలు రాష్ట్రం కష్టకాలాలు ఉన్నప్పుడే ప్రజలకి మీరు గుర్తొస్తారు సార్ అంట మీరు చూడండి రెండు వేల పద్నాలుగు కానివ్వండి ఇరవై నాలుగు కానివ్వండి ఎలాంటి పరిస్థితుల్లో ప్రజాప్రభుత్వం ఏర్పడిందో మీ అందరు తెలుసు కానీ ఎప్పుడూ గౌరవ ముఖ్యమంత్రి గారు నవ్వుతూ చెప్తారు జనరల్గా జీవితంలో ఒక అవకాశం వస్తుంది టు బిల్డ్ అ లెగసీ ప్రజలు నాకు రెండు అవకాశాలు ఇచ్చారు అని ఆయన పదే పదే చెప్తారు మొదటిది హైదరాబాద్ ఇట్ ఇస్ ఇస్ లెగసీ రెండోది స్వర్ణాంధ్ర ఆహరినిసలు కష్టపడుతున్నారు ఇరవై ఐదు సంవత్సరాలు కుర్రోళ్ళ పరిగెడుతున్నారు బట్ టుగెదర్ లెటెస్ బిల్డ్ రీబిల్డ్ అవర్ స్టేట్ టుగెదర్ లెటెస్ట్ మేక్ ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ మీరందరూ చూస్తున్నారు ఎంత పరిగెడుతున్నామో ఎంత కష్టపడుతున్నామో ఈ మధ్యన పక్క రాష్ట్రాలతో కూడా కొంచెం చిన్న చిన్న యుద్ధాలు జరుగుతున్నాయి అన్ని మా నన్ను అన్ని మాటలు అంటున్నారు బట్ పర్వాలేదు ఆల్ ఇస్ ఫేర్ ఇట్స్ ఓకే దిస్ ఈస్ నథింగ్ బట్ కంపిటేటివ్ స్పిరిట్ వెన్ స్టేట్స్ కంపీట్ ఇండియా విన్స్ అండ్ ఐమ్ రియల్లీ ఎక్సైటెడ్ దట్ స్టేట్స్ ఆర్ యాక్చువలీ కంపీటింగ్ ఇట్ ఈస్ గెటింగ్ ద బెస్ట్ అవుట్ ఆఫ్ అస్ బట్ వీఆర్ హేట్ టు క్రియేట్ హిస్టరీ What you see as an investment from Google is merely the beginning. You will have, you'll be hearing a lot more exciting news literally on a weekly, monthly basis coming out of Andhra Pradesh. Parallelly, I would request all of you to come, visit, invest in Andhra, be part of this growth story. Do అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారంటే తెలుగుల కోసం స్థాపించారు సో పారిశ్రామికంగా మిమ్మల్ని ప్రోత్సహిస్తాం అనేది మా బాధ్యత మా ఎజెండా సో రండి పెట్టుబడులు పెట్టండి కలిసికట్టుగా ఆంధ్రప్రదేశ్ని నంబర్ వన్ చేద్దాం అని ఈ సభ ముఖం మీ అందరు తెలుపుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా ఉదయోపరి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాం जोहार अन्न एन टी आर जोहर अन्न एन टी नायकत्वम, चंद्रबाब अन्ना नायकत्वम, नायुकत्व अन्ना नायकत्वम, नरेंद्र मोडी नायकत्वम, नरेंद्र मोदी नायकत्वम, जय हिंद जय हिंद थैंक यू